Welcome to Araku Public Voice. ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత డాక్టర్ సుబ్బరామిరెడ్డి గారి జన్మదిన వేడుకలు అరకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతుంది. సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం, సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం. Happy birthday to you, happy birthday to you Subbarami Reddy, happy birthday to you, happy birthday to you Subbarami Reddy ji. Subbarami Reddy గారి నాయకత్వం, సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం, సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. ఈరోజు అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, సీనియర్ నాయకులు డాక్టర్ తిక్కవరపు సుబ్బరామిరెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, యూత్ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ మా అధ్యక్షులు ముషా Prem Kumar, B C cell chairperson Kannuri Praveen Kumar, Kisan cell జిల్లా చైర్పర్సన్ పాంగి గంగాధర్, సీనియర్ నాయకులు గౌరవ శెట్టి భగత్రం గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా, మహిళా కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు తిక్కవరపు సుబ్బరామిరెడ్డి అంటే ఉత్తరాంధ్రలో విద్య, వైద్యం, సామాజిక రంగాల్లో, అన్ని రంగాల్లో సేవ, సామాజిక సేవ చేసే గొప్ప నాయకుడు పుట్టినరోజు ఈరోజు అరకు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరంలో సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి సుబ్బరామిరెడ్డి గారు అంచెలంచెలుగా ఎదిగి సినీ రంగంలో, సామాజిక రంగంలో, రాజకీయంలో మహా గొప్ప వ్యక్తి పేరు పొందినటువంటి సుబ్బరామిరెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సామాజిక సేవకి గొప్ప సేవ అందించినటువంటి మహా గొప్ప నాయకుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ కేంద్ర మంత్రి, తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్, మాజీ చైర్మన్గా వ్యవహరించినటువంటి వ్యక్తి. అదేవిధంగా గిరిజన ప్రాంతంలో అనంతగిరి, అరకు పరిసర ప్రాంతాల్లో గిరిజనులకు విద్య, వైద్యం కోసం సామాజికంగా గిరిజనులు ఇష్టం మేరకు చర్చిళ్ళు, గుళ్ళు, గోపురాలు కల్పించినటువంటి మహానాయుడు ఈరోజు ఇక్కడ మనం ఘనంగా పుట్టినరోజు జరుపుకుంటున్నాం. సుబ్బరామిరెడ్డి లాంటి వ్యక్తి, సేవా కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి, గిరిజన ప్రాంతంలో సుపరిచితుడు. గిరిజన ప్రాంతంలో సుబ్బరామిరెడ్డి అంటే మహా పేరు, గొప్ప వ్యక్తి అని, సేవా కార్యక్రమం ఒక ఆరోగ్యపరంగాని, విద్యాపరంగాని, వైద్యంలో నాకు ఈ అవసరం ఉంది అంటే విశాఖపట్నం సిటీలో కానీ, మంచినీళ్ళు సప్లైలో కానీ, ఒక ఆసుపత్రిలో, ఇప్పుడు కేజీహెచ్లో కూడా సపరేట్గా సుబ్బరామిరెడ్డి గారి ఒక అక్కడ కొన్ని రూమ్లు ఉచితంగా ఇస్తున్నారు. ఇటు నుంచి వెళ్ళిన గిరిజన ప్రాంతం నుండి వెళ్ళినటువంటి వారికి ఉండడానికి అనేక సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి మహా గొప్ప నాయకుడు. ఈయన పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరు కూడా ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా మరి వంద సంవత్సరాల పైనే, ఇప్పటికీ ఇరు ఎనభై రెండు పూర్తయి ఈ రోజుకి ఎనభై మూడులో అడుగు పెట్టారు. మరి అయి ఆయు ఆరోగ్యాలతో ఇంకా మంచిగా ఉండి దేశానికి, మన గిరిజనులకి సేవలు అందించాలని, ఆయనకి ఎల్లవేళ మంచి ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ మరొకసారి ఆయనకి మన అందరి గిరిజనుల తరఫున కాంగ్రెస్ పార్టీ నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం sir. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Subbarami Reddy ji. Subbarami Reddy గారి నాయకత్వం, సుబ్బరామిరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒకసారి పెట్టండి సార్.